సురోఫెనికయ వంశస్థురాల్ని, లేకపోతే నేను ఇది నేను అది, అసలు మారేం చెట్లా ఏంది, నేను పిలిస్తే పోతాడు ఏంది, ఏముంది నాకు అంతసేటు నిలువుట అంగి తప్ప ఏమి లేదు, అసలు నేను పిలిస్తే పోతున్నాడు, చల్ నడు అని వెళ్ళిపోలా. నేను వీళ్ళ కోసం కాదు వచ్చింది, నేను ఇస్రాయేల్ కోసం వచ్చానని ఆయన అంటే చటుక్కును వచ్చి ఇంకా మోకాళ్ళు ఆయన ముందు సాష్టాంగ పడింది. మ్రొక్కి అని ఉంది. నేను చెయ్యను నాకు వచ్చి మొక్కింది. మొక్కి ప్రభువా నన్ను కరుణించయ్యా అంది. ఆయనకు ఆశ్చర్యం, ఏంట్రా ఈ మీలో ఇంత పట్టుదల, ఆమె హోదాను బట్టి నేను తృణీకరించిన ఆమె ఆ తృణీకారాన్ని కూడా లక్ష్య పెట్టలేదు, తిరస్కరించిన మాట పట్టించుకోకపోయినా ఇంత మొండిగా కాచుకుంది అని ఇంకొక మాట అన్నాడు. ఆమె అవమానం ఫీల్ అయ్యే మాట అన్నాడు. మొదటిది పిలుపుకు బదులివ్వాలా, పాయింట్ నెంబర్ 1. రెండవది ఇవ్వనన్నట్టు స్పష్టం చేశాడు, అప్పుడు వచ్చి మ్రొక్కింది. మూడవది ఏం చేశాడో తెలుసా? పిల్లల రొట్టె ముక్కలు తీసి కుక్క పిల్లలకి ఇవ్వటం యుక్తం కాదన్నాడు. అప్పుడు ఆమె ఏముందో తెలుసా? పిల్లల రొట్టె ముక్కలు తీసి ఎవరికి ఇవ్వటం యుక్తం కాదు? కుక్క పిల్లలకి. ఇప్పుడు ఆమె ఎవరి కోసం వచ్చింది? కూతురు కోసం వచ్చింది. ఇప్పుడు పిల్లల రొట్టె ముక్క తీసి కుక్క పిల్లలకి ఇవ్వటం కాదంటే ఇప్పుడు ఆమె కూతురు ఎవరు? కుక్క పిల్ల. వాళ్ళ కూతురు కుక్క పిల్ల అయితే మరి కుక్క ఎవరు? ఎంత అంటే యేసు ప్రభు పరీక్షిస్తాడా, యేసు ప్రభు కూడా ఇలా టెస్ట్ చేస్తాడా అని కొంతమందికి డౌట్. నేను చెప్తున్నా, ఖచ్చితంగా చేస్తాడు. ఆయన కాకపోతే ఇంకెవరు చేయాలా? ఆయన సర్వాధికారి, ఆయన దేవుడు, ఆయన మనకి చాలా ఇచ్చాడు, చాలా ఇవ్వబోతున్నాడు. ఆయన కాకపోతే మనల్ని ఇంకెవరు టెస్ట్ చేయాలి? ఆయన కాకపోతే ఇంకెవరు పరీక్షించాలి మనల్ని? సైతాన్ గాడు పరీక్షించాలి. సైతాన్ గాడు ఏం దాచిపెట్టాడు వాడు పరీక్షించాలి మనల్ని? మనల్ని పరీక్షించే హక్కు, అధికారం యేసయ్యకే ఉంది. మనల్ని పరిశోధించుకోవాల్సిన అవసరత కూడా ఆయనకే ఉంది. ఎందుకంటే శాశ్వతమైన ప్రయోజనాన్ని మనకు దాచిపెట్టింది ఆయన. దాన్ని ఇవ్వటం కోసం మన కోసం ప్రాణం పెట్టింది ఆయన. మనల్ని పరీక్షించే హక్కు లేదు యేసయ్యకి. ఎంత శాతం ఉందంట? 100కి 20%, 80%, లేకపోతే ఏమంటారు మీరు? 100కి 100% అంటారా? డౌట్ లేదా? పరీక్షించుకునే హక్కు ఉందా? అధికారం ఉందా? ఎందుకు? చాలా చేశాడు, చేయబోతున్నాడు, సిద్ధపరిచాడు కూడా.
గనుక తప్పనిసరిగా పరీక్షించుకుంటాడు. మనం కూడా అన్ని జనుల్లోంచి రక్షించబడ్డోళ్ళమే. పరీక్షించుకుంటాడు. అబ్రహాం అంతటి వాణ్ణే పరిశోధించినప్పుడు, అంతటి విశ్వాస వీరుణ్ణే పరిశోధించినప్పుడు మరి నిన్ను నన్ను పరిశోధించొద్దు? ఏమ్మా పరిశోధించాలా లేదా? నిద్ర వచ్చిన గట్టి స్తోత్రం చెప్పండి. ఆయన పరిశోధిస్తే ఆమె పాస్ అయిందండి. పిల్లల రొట్టె ముక్కలు తీసి కుక్క పిల్లలకి వేయటం యుక్తం కాదన్నాడు. అంటే మీరు కుక్క పిల్లలు అంటాడు, అవమానంగా మాట్లాడాడు, అవమానపరిచినట్టు మాట్లాడాడు. అదే మాట నేను మిమ్మల్ని అంటే ఉంటారు ఇక మిమ్మల్ని షాలేమన్నా షాలేమన్నా అని పోతే ఎందుకు కుక్కలు కుక్క పిల్లలు అంటున్నాడు. నేను రాను బామ్మ, ఏంది అసలు నోరు కుదరట్లే ఆయనకి, ఏంది కుక్కలు కుక్క పిల్ల అంటున్నాడు ఏంటి చండాలంగా? అంత మాట అంటే ఆయన వదిలిపెట్టదే. ఏముంది, ఎంత తగ్గించుకుందో చూడండి ప్రభువా. మరి కుక్క పిల్లలు ఎట్ట బతకాలంది? పిల్లల రొట్టె మొక్కలు తీసి కుక్క పిల్లలకి వేయటం యుక్తం కాదంటే మరి కుక్క పిల్లలు ఎలా బతకాలి? వాటికి మేత ఎక్కడా? పిల్లలు తిన్నంగా మిగిలిన ముక్కలే కదా అనుకో. మేము కుక్క పిల్లలమే అనుకో, కుక్కలమే అనుకో, కుక్క పిల్లలమే అనుకో, నీ వాళ్ళు పిల్లలే అనుకో. కనీసం వాళ్ళు వాళ్ళు తిన్నంగా వాళ్ళకి ఇవ్వంగా మిగిలిన అన్నా మాకు వేయాలి కదయ్యా నువ్వు. ఎంత విషయాన్ని పట్టుకుందో చూడండి ఆమె. అహంకారంతో వెళ్ళిపోక పోగా తమను తాము తగ్గించుకొని ధన్యులైన వారి జాబితాలో ఈమె కూడా చేర్చబడింది. ఎంత ధన్యత లభించింది ఆమె కంటే, ఆ మాట అనేసరికి యేసయ్య హృదయం కదిలిపోయింది. అరే రే రే రే, దీనురాలు, గర్వహృదయురాలు కాదు. రెండు విషయాలు గుర్తుపెట్టుకో తమ్ముడు. నువ్వు దేవుని సన్నిధికి వచ్చి దేవుని దగ్గర కూర్చొని కొన్ని విషయాలను గురించి నువ్వు మొత్తుకున్నప్పుడు, మొర్ర పెట్టినప్పుడు దేవుడు వినిపించుకోనట్టు ఉంటే, నీకు ఆన్సర్ రాకుంటే దేవుడు వినలేదు అని నువ్వు అనుకోవద్దు. వినలేదు అని నువ్వు అనుకోవద్దు. నీకు చెవులు ఇచ్చింది ఎవరు? వాటితో ఏం చేస్తావు నువ్వు? వింటావు. వినటానికి నీకు చెవులిచ్చిన వాడికి వినపడదా? ఆమె కేకలు యేసు ప్రభుకి వినపడలేదా? వినపడ్డాయి. కానీ వినిపించుకోనట్టు వెళ్తున్నాడు.
ఆమెను సృష్టించింది ఎవరు? ఆమెను చేసింది ఎవరు? ఆయనే. ఆమె చరిత్ర తెలియదు ఆయనకి. కానీ పట్టించుకోనట్టు దాటి వెళ్ళిపోతున్నాడు అంటే నిన్ను వదిలేశాడని అర్థం కాదు. ఇక ఎప్పటికీ నిన్ను పట్టించుకోడని అర్థం కాదు. వినబడనట్టు ఏమీ ఆన్సర్ లేకుండా ఉన్నాడు అంటే వదిలేశాడని అర్థం కాదు. పిచ్చిదానా, నీకు చెవులు ఇచ్చినోడు వినుకుంటాడా? నీకు నోరిచ్చినోడు ఆయన మాట్లాడకుండా ఉంటాడా? నీకు చేతులు ఇచ్చినోడు తన చేతితో నీకు సాయం చేయకుండా ఉంటాడా? నీ మనసు, దాని అందలి పట్టుదల, నీ అందలి విశ్వాసము, నీ నిరీక్షణ, నీ తగ్గింపు, నీ ఎదురు చూపుని ఆయన పరీక్షించుకుంటాడు. పరీక్షించుకొని తమ్ముడు, పరీక్షించుకొని నీకు స్తోత్రం ప్రభువా అని సమీపానికి వెళ్ళు. నువ్వు వినటం లేదు అని నేను అనుకోను ప్రభా, నువ్వు వినట్లేదని నేను అనుకోను. నాకు చెవులు ఇచ్చినోడివి, నువ్వు వినవా? నువ్వు వింటావు, కానీ ఎందుకో మౌనంగా ఉన్నావు. దేవా, నన్ను పరీక్షిస్తున్నావా? వెంటనే సహాయం పొందడానికి అర్హుడిని కాదా? అర్హురాల్ని కాదా? పర్వాలేదు నాయన. లేకపోతే నేను ఇంకా నలగవలసి ఉన్నదా? నా ఆర్తధ్వనులు ఇంకా నీ చెంతకు చేరవలసి ఉన్నదా? పర్వాలేదు నాయన, నేను నిన్ను తృణీకరించను. నీ దయ కోసం, నీ కృప కోసం నేను కాచుకుంటాను. కానీ నువ్వు వినకుండా మాత్రం ఉండవయ్యా. నా ఆర్తధ్వని నీ సన్నిధిలో వినపడుతుందని నాకు తెలుసు. నేను ఎన్నిసార్లు మొర్ర పెట్టాను, అన్నిసార్లు నా మొర్ర నీ యొద్ద చేరిందని తెలుసు. నా ప్రార్థనలు నీ చెంత ఉన్నవని తెలుసు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో దాచి ఉన్నావని నాకు తెలుసు. ఎందుకంటే నేను పాపినై ఉన్నప్పుడే నన్ను ప్రేమించి ప్రాణం పెట్టినోడివి నువ్వు. నేను మంచోడినై మంచిదాన్నై ఉన్నప్పుడు కాదు, నేను పూర్తిగా చెడిపోయిన స్థితిలో, చచ్చిన స్థితిలో నీకు శత్రువుగా నడుచుకున్న దినానే నన్ను ప్రేమించి, ఆ చెడిపోయినోడిని, ఆ చెడిపోయిన దాన్ని ప్రేమించి చచ్చిపోయినోడు అని నాకు తెలుసు. నువ్వు నా కోసం ప్రాణం పెట్టినోడు అని నాకు తెలుసు. నువ్వు నా మొర ఎందుకు వినవు దేవా? నువ్వు నా ప్రార్థన ఎందుకు వినవు? ఖచ్చితంగా వింటావు. కానీ నా నిరీక్షణను, నా విశ్వాసాన్ని నేను పరీక్షిస్తున్నావు. ఏదేమైనా అన్యుల దగ్గరికి వెళ్ళి చేయి చాపను, మరొక దారి నేను వెతుక్కోను. నా రక్షకుడివి, నా ప్రియుడివి, నా రాజువి, నా ప్రభువి, నా దేవుడివి, నాకున్న ఆధారము నువ్వే. నీట ముంచినా పాల ముంచినా నువ్వే. నా స్థితిని నా గతిని ఏం చేసినా నువ్వే.
నువ్వు ఆన్సర్ లేదని నేను కోపడినాయా? సర్వాధికారి నువ్వు, నీ ఇష్టం. కానీ నేను ఒకటి మాత్రం ఎరుగుదును, నా మొర్ర నీ చింత చేరిందని మాత్రం నాకు తెలుసు. ఇంకా ఎన్ని మొర్రలు చేరాలో అన్ని మొర్రలు చేరుస్తా, మొర్ర పెడతానే ఉంటా. నా మొర్ర ఆగదు, నేను ఆగను. ఎందుకంటే నేను వేదనలో ఉన్నాను, నేను నలిగిపోతున్నాను. నీ సన్నిధి, నీ పాదాలు తప్ప నాకు వేరే ప్రత్యామ్నాయం లేదు, వేరే దిక్కు లేదు నాకు. ఏ నరుని దగ్గరికి పోయి నేను దేహి అని అడగలేను. నేను నీ పాదాల దగ్గరికి వచ్చాను, నా కోసం కదలవా తండ్రి. ఆయనకు మ్రొక్కు, ఆయన్ను మరి బిగ్గరగా కేకలు వేయి, నిరీక్షించు, దేవుని కార్యాన్ని తప్పకుండా చూస్తావు.